నేషనల్ హైవే వాళ్ళు దీని డిపిఆర్ తయారు చేసేటప్పుడే ఇక్కడ ఉన్న ట్రాఫిక్ యొక్క రద్దీ ఏంది, ఏ విధంగా చేస్తే ఈ సమస్య పరిష్కారం ఉంటుందని అవగాహన చేయాలి. దీన్ని పూర్తిగా ఆర్అండ్బి మధ్యలో కానీ, నేషనల్ హైవే మధ్య కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ మధ్యలో కానీ వీళ్ళు ముగ్గురు కూర్చొని సమన్వయం చేసుకొని జాయింట్ అంటే కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఈ సమస్య పూర్తిగా దీనికి ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుందని దాన్ని ముందు మొదటి మొదలుపెట్టేటప్పుడే దాన్ని చూడాలి. అది ఏం చేయకుండా కేవలం నేషనల్ హైవే వాళ్ళు కాంట్రాక్టర్ కమిషన్ల కోసం అధికారులు చేసిన భాగోతం ఇది. హైవే కంప్లీట్ అయిపోతే వాళ్ళ కమిషన్ వస్తున్న హైవే మొదలు చెప్తా ఉన్నాం, అరే ఇది ఎలివేటెడ్ ఫ్లైఓవర్ వేయాలి, ఇక్కడ వెంట్స్ ఇచ్చేసి మామూలుగా మూసేస్తే గొడవ అంటే రిటర్న్ వాళ్ళు పెట్టేసి వాళ్ళు పెడితే మాత్రం కుదరదు. ఈ వందల కొద్దిగా వెహికల్స్ మూవ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇది అటునా దగ్గర చూస్తే అటునా డైలీ ఐదు వేల నుంచి ఐదు వేల నుంచి ఆరు ఏడు వేల వెహికల్ లోపలికి పోవడం, బయటికి రావడం. అక్కడ తీసుకొచ్చారు, అక్కడ ఓపెన్ వదిలిపెట్టారు, ఆడ కూడా రోజు జామ్ అవుతా ఉన్నది. ఆ విధంగా ఇక్కడ మొత్తం కూడా సర్వీస్ రోడ్ కంప్లీట్ కానీ గ్రిల్ వేసి పడేశారు. సర్వీస్ రోడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రిల్ వేయాలి. అసలు గ్రిల్ వేసాం, అసలు ఈ జిహెచ్ఎంసీలో మొత్తము ఫ్లైఓవర్ వేసే వరకు, ఎలివేటర్ ఫ్లైఓవర్ వేసే వరకు అసలు గ్రిల్ వేసాను వీలు లేదు, అసలు రోడ్ వేసాను అది ఎలివేటర్ ఫ్లైఓవర్ వేస్తే సమస్య పరిష్కారం అవుతుంది. ఇది ఏమి లేకుండా అవగాహన రాహిత్యంగా అధికారుల మధ్య సమన్వయ లోపంతో మొత్తం జరుగుతున్నది. జనాలు ప్రాణాలు పోతున్నా కానీ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా జనాలు బయటకు వచ్చేసి రోడ్డు మీద కూర్చొని అరే మాకు ఇబ్బంది ఉన్నదంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఫుట్బాల్ బిడ్ చేస్తామని చెప్పేసి అధికారులు వస్తారు. దీన్ని శాశ్వత పరిష్కారం కోసం ఇమీడియట్ గా ఎలివేటర్ ఫ్లైఓవర్ దాన్ని డిపిఆర్ తయారు చేసి దాన్ని శాంక్షన్ పంపాలని చెప్పేసి మేము పదే పదే చెప్తా ఉన్నాం, అధికారులు చెప్తా ఉన్నాం. అరే ఎలివేటర్ ఫ్లైఓవర్ కావాలి, ఎలివేటర్ ఫ్లైఓవర్ కావాలంటే అండర్ పాస్ ఇస్తా ఉన్నారు, అండర్ పాస్ కావాలి, ఎలివేటర్ ఫ్లైఓవర్ కావాలని చెప్పినాం. దానికి పైన ఏదైతే జాతీయ కమిటీ ఉందని ఒప్పుకున్నారు. కానీ ఇక్కడ ఉన్న స్టేట్ స్టేట్ కమిటీ ఏమో స్టేట్ స్టేట్ నేషనల్ హైవే వాళ్ళు కానీ, అదేవిధంగా ఆర్ఎంబీ వాళ్ళు కానీ దాన్ని డిపిఆర్ తయారు చేసిపోతే శాంక్షన్ చేస్తానికి రెడీ ఉన్నారు. కాబట్టి దాన్ని ఇమీడియట్ గా చేయాలని చెప్పి అదేవిధంగా తాత్కాలిక పరిష్కారం కోసం దీనికి అక్కడక్కడ ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ ఫ్లోట్ ఫుడ్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన్సూరాబాద్ డివిజన్ వాసులు, హయత్నగర్ డివిజన్ వాసులు అందరూ కూడా, నివాసం ఉండేటువంటి కాలనీ వాసులందరూ కూడా గత ఆరు నెలల నుంచి కూడా తెలిసిన పదహారు మంది చనిపోయారు. తెలియని వాళ్ళు ఇంకా ఎంతో మంది అనుమానం రోడ్డెంబడి బండి గుద్దిపోయిన వాళ్ళు రోజు వికలాంగులు కావడము, రోజు ఏదో విధంగా ఇబ్బందులు పడి హాస్పిటల్ పాలవుతున్నారు. ఈ రోడ్డు విజయవాడ కనెక్టివిటీ అని చెప్పి వేయడం జరిగింది. ఈ కనెక్టివిటీలో వివిధ శాఖల మధ్య ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా ప్రజలకు ఇబ్బందులు అవుతా ఉన్నాయి. మేము ఫ్లైఓవర్ వేయమంటే ఒక రకమైనటువంటి ఇబ్బంది, ఫ్లైఓవర్ వేస్తామంటే ఆ వీళ్ళు మెట్రో రైలు వాళ్ళది ఎన్ఓసి కావాలి. మెట్రో రైలు వాళ్ళు ఎన్ఓసి ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి డీర్ పార్క్ దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ వాళ్ళు మా దగ్గరికి రావద్దు అంటారు. ఎన్నో రకాల ఇబ్బందులు పడి మేము ఇక్కడ కాలనీ వాసులు అడుగడుగున కాలనీ ఉంటది. ఒక్కొక్క చోట యూటర్న్ తీసుకొని రావాలంటే రెండు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. అది వెహికల్ ఉన్న వాళ్ళు, వెహికల్ లేకుండా బస్సు దిగిన వాళ్ళు, కారు దిగిన వాళ్ళు, ఆటో దిగిన వాళ్ళు, పాదాచారులు ఇక్కడ నుంచి రోడ్డు అక్కడ దాటాలంటే రెండు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఏదో తొందర తొందర వెళ్ళిపోతాం కదా అని చెప్పి Hyderabad లో దాడదాం అనేసరికి వెహికల్ వచ్చి గుద్దిపోతాం. దీని అంతటికి నిర్లక్ష్యం ఏంటంటే శాఖల మధ్య సమన్వయం లేకపోవడం. ఆర్ఎన్బికి ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ ఆర్ఎన్బి ఆర్ఎన్బి వాళ్ళు, ఈ సెంట్రల్ ఆర్ఎన్బి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యన కాంట్రాక్టర్ నాకు ఎన్ఓసీలు వస్తలేవు, మేము ఎప్పుడు ఫోన్లు చేసినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా, నాకు ఎన్ఓసీలు వస్తలేవు అంటారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టడానికి కూడా ఇప్పుడు చెప్తున్నారు, మాకు చుట్టుపక్కల షాప్ వాళ్ళంతా ఆబ్జెక్షన్ చేస్తున్నారు. ఇప్పుడే మేము ఒకటి శంకుస్థాపన ఇక్కడ చేస్తున్నాము, ఎవరు ఆపుతారు ఆపండి అని చెప్పేసి. ఇక్కడ జరుగుతున్న ఏంటంటే శాఖల మధ్య సమన్వయం తోటి ప్రజలు చచ్చిపోతా ఉన్నారు. ఇక్కడ ఒక్క చాలా మంది బీదలు చనిపోతున్నారు. కారు ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు కాకుండా రోడ్డు దాటుతున్న వాళ్ళు, బస్సుల పిల్లలకు మన మెడికల్ స్టూడెంట్ చనిపోవడము, ఇవన్నీ ఇబ్బందులు అయితేనే వెంటనే నెల రోజుల క్లియరెన్స్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా మెట్రో వాళ్ళు కూడా ఎంబడే దీనికి క్లియరెన్స్ ఇస్తే అక్కడ ఉన్న ఫ్లైఓవర్ కూడా పనామా కాడ నుంచి అక్కడ ఉన్న వరల్డ్ ఇండియా వరకు ఉన్న పనులు కూడా వాళ్ళు ప్రారంభిస్తామంటున్నారు. మెట్రో క్లియరెన్స్ లేకపోవడం వాళ్ళ ఇబ్బంది అవుతా ఉన్నది. ఆర్ఎన్బి వాళ్ళతో ఏమో ఫారెస్ట్ వాళ్ళు క్లియరెన్స్ లేకపోవడం తోటి ఇవన్నీ ఇబ్బందులు. ఎవరికి పోయినా కూడా కర్నూలు చేపలు ఇలా వస్తున్నాయి మాకు అన్ని కూడా. లేకపోతే ఈ బారికేళ్ళు అనేది ఇవ్వండి. పాత రోడ్డు ఎట్లుంటది అట్లున్నా కూడా మాకు ఇవాళ ఇబ్బంది లేకపో. ఈ బారికేళ్ళు తొందర పోతాము, చౌటుప్పల్ సూర్యాపేట వాళ్ళు, విజయవాడ వాళ్ళు పోతారు కదా అని చెప్పేసి వాళ్ళ క్లియరెన్స్ లోపల ఈ కాలనీ వాళ్ళు వందలాది కాలనీ వాసులు రోజు నరకం అనుభవిస్తున్నారు. ఈడ ఒక ఎముడు కూర్చున్నట్టు అయిపోతుంది మాకు. రోడ్డు దాటితే ఒక గండం గడిచినట్టుగా అవుతున్నది. మేము రోజు చూస్తాము, దారిపోట పోతా ఉంటే ఈ రోజు ఆర్ఎన్బి అధికారులు వచ్చారు, ఎంబడి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇప్పుడు మూడు శాంక్షన్ ఇస్తామంటారు. ఒకటి ఈ రోజు పనులు స్టార్ట్ అవుతున్నాయి, వెంటనే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
మరి హయత్నగర్ అన్న, ఈ హయత్నగర్ లో four ways six by line road రోడ్లు అయినాయి. రోడ్లు అయిన తర్వాత ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి లేకపోవడం వల్ల కాలేజీ పిల్లలు, స్టూడెంట్స్, ముసలోళ్ళు, ఎవరైనా సీనియర్ సిటిజన్ కానీ మన ఎవరైనా పిల్లలు దాటాలంటే నాలుగు డివైడ్ల మధ్యలో బార్గెట్లు పెట్టారు. బార్గెట్ల తర్వాత దాటాలంటే నేషనల్ హైవే ఒక్క నిమిషం కూడా వెహికల్ ఆగకుండా అడ్డగోలే రావటం వల్ల మొన్న స్టూడెంట్ చనిపోయింది. నిన్న మొన్న కాళ్ళు ఇరిగిపోయిన ఒక ఆయన, దాదాపు ఈ రెండు నెలల పదహారు మంది చనిపోయారు హయత్నగర్లో నేషనల్ హైవే మీద యాక్సిడెంట్లు అయ్యి. ఈ ఇమ్మీడియట్ గా ఈ నేషనల్ హైవేకి సంబంధించిన ఏదైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉందో హయత్నగర్ లో కానీ, ఈ లెక్చరర్స్ కాలనీ కానీ, ఈ వార్డెంట్ దగ్గర ఉన్న ఈ మధ్యలో ఏ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇమ్మీడియట్ గా నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేయాలని కోరుకుంటున్నాను.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేకుంటే ప్రాబ్లం అవుతుంది, వచ్చే జనానికి చాలా ప్రాబ్లం అవుతుంది. స్కూల్ పిల్లలు మెయిన్ ముఖ్యంగా ఇటుకెంచి అటు దాటుతుంటే అటుకెంచి ఇటు వస్తుంటే లేబర్ కానీ పని చేసుకుంటే కానీ ఊరు నుంచి ఊరి నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ దిగి బస్ దిగి ఇంటికి పోయేటాళ్ళు ఎక్కువ కాలనీలు ఎన్ని ఉన్నాయి. వెనక పోతే ఒక ముప్పై కాలనీలు దాకా ఉంటాయి. ఈ కాలనీ వాళ్ళంతా ఈయన దిగి ఊరికి పోయేస్తుంటారు. ఇక్కడ బస్ దిగి రోడ్డు దాటుతున్నాము, చాలా ఇబ్బంది అవుతుంది. మొన్న ఒక పిల్లగాడు, ఒక అమ్మాయి వాళ్ళ ఫాదరు యాక్సిడెంట్ అయితే అమ్మాయి చనిపోయింది స్పాట్ లా స్పాట్ లో చనిపోయింది. అప్పుడు వాళ్ళ నాన్నకేమో కాలు పోయింది, కాలు కొట్టేసింది. దీనివల్ల మొన్న ఒక పని చేసుకున్న అబ్బాయి కూడా రోడ్డు దాటుతుంటే పొద్దున్న ఆరు గంటలకే మనిషికి స్పాట్ అయ్యాడు. ఇట్లా చాలా వచ్చేసి ఈ మధ్యనే ఒక పదిహేను పదహారు యాక్సిడెంట్లు అయినాయి. ఆ ఇవన్నీ యాక్సిడెంట్ల వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఫుట్బాల్ బ్రిడ్జ్ అర్జెంట్ గా చేసి ఈ ప్రజల ప్రాణాలు కాపాడాలని గవర్నమెంట్ కోరుతున్నాము, జిహెచ్ఎంసీ వాళ్ళ కోరుతున్నాము, ట్రాఫిక్ వాళ్ళ చెప్తున్నాము. ఇది చేయబట్టి ఇప్పుడు కూడా ఇంతకు రెండు మూడు సార్లు చెప్పాము, అయినా కాలేదు. ఈ రోజు బాగాలేదని చాలా ఒక ఇరవై ముప్పై కాలనీలు అందరూ కలిసి రోజుకు వచ్చినాము. అయినా కూడా మాకు ఏం పని అయినట్టు కొడతలేదు. ఏదున్నా తొందరగా చేయాలని మేము
హైవేకి ఇక్కడికైనా అక్కడ పోయే దాంట్లో ఉన్న మెయిన్ ప్రాబ్లమ్ భాగ్యలత చౌరస్తా కాడ చాలా ప్రాబ్లం. ఎందుకు చెప్పనా, మీరు మీ మీడియా పరంగా కూడా మీరు వెరిఫై చేసుకోండి, ఏడ ప్రాబ్లం ఎక్కువ ఉందో మీరు ప్రాబ్లం ఏడున్నాయో ఆడ వేయండి. ఇంకోటి ఏం చెప్పనా, రోడ్డుకు వన్ సైడ్ ఆలోచన చేయకండి, టూ సైడ్ ఆలోచన చేయండి. ఆడ వస్తాయనుకో ఇక్కడ కాలనీకి ఇక్కడ వినాయక్ నగర్ కాలనీకి రెండు సైడ్ ప్రభావం ఉంటది. ఇంకోటి ఏం చెప్పనా, ఆడ పుల్లారెడ్డి కాడ పెడితే ఏమైతే అంటే అక్కడే ఉన్నది, ఇక్కడ సైడ్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, దానికి దాని వల్ల మనకు ఇబ్బంది అనేది ఉండదు, వన్ సైడ్ ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది ఏముండదు. వన్ సైడ్ ఇబ్బంది కాబట్టి
ఈడేం చెప్పనా, ఇక్కడ ఇక్కడ ఈడ రోడ్డు దగ్గర ఉంది, ఇది దాటనీకే పెద్ద ప్రాబ్లం అయితే లేదు. కానీ మా భాగ్యలతల మేము కంటి ముంగట ఎన్నో కేసులు చూసినాము. చాలా దయ దయచేసి అలా వేయాల్సిందిగా చాలా కోరుతున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.